బ్రహ్మస్వరూపాయ మధ్యాహ్నే తు మహేశ్వరః అంత్యకాలే స్వయం విష్ణు త్రైమూర్తిర్దివాకర. ఏకచక్రరథో యస్య దివ్యః కనకభూషితః సోమం భవతు న ప్రీతః పద్మహస్తో దివాకర పద్మహస్తో. ఇది విగ్రహం, ఇది విగ్రహం ఎవరిది? ఇది సహజమైన శిల. ఈ శిలలో, ఇది సహజమైన శిల. ఈ శిలలో ఏదో రూపము కొలువై ఉన్నది. ఎవరి రూపం ఇది? ఈ రూపం ఎవరిది? ఆహా, సందేహం లేదు. ఇది శ్రీ వెంకటేశ్వరుని ప్రతిమయే. ఇది శ్రీ వెంకటేశ్వరుని ప్రతిమయే. అవును, వాసిగల నారాయణుని స్వరూపము నా దోసిలిలోకి వచ్చినదే. ఆహా, వాసిగల నారాయణుని స్వరూపము నా దోసిలిలోకి వచ్చినది. ఈ నారాయణుణ్ణి నేను ఏమి చేయగలను? ఆహా, నా ఇంట పూజా మందిరములో ఉంచి నిత్య ధూపదీప నైవేద్యములతో పూజించనా? ఆహా, నిత్య ధూపదీప నైవేద్యములతో పూజించనా? కాదు కాదు కాదు. ఈ వెంకటేశ్వరమూర్తి, ఈ శ్రీ వెంకటేశ్వరమూర్తి నా ఒక్కని ఇంటి పూజలకే పరిమితం కాకూడదు. మరి ఏం చేయవలే? మరి ఏం చేయవలే? మరి ఏం చేయవలే?
అర్థము కాలేదా? అర్థము కాలేదా భక్త శిరోమణి? ఆ మన్యము కొండపైనున్నది కట్టెల గుడి. ఇప్పుడు నీ చేతనున్నది ఉలిముట్టని ప్రతిమ. అనంతమైన ఈ సృష్టిలో సహజముగా స్వీకరించిన శిల ఇది. ఇది ఏ నా స్వరూపం, ఇది ఏ నా స్వరూపం. ఆ కట్టెల గుడి యందు ఈ ఉలిముట్టని శ్రీ వెంకటేశ్వర విగ్రహాన్ని తీసుకొని పోయి ప్రతిష్ఠించు. నా మహిమకు చిహ్నములైన తవ్వని కోనేరు, చేయని పాదములు మునుముందు నీకు దర్శనమీయగలవు.
దేవా దేవా, ఆది మధ్యాంతరహిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తిరుమల శ్రీ వెంకటేశ్వర, కృష్ణానది ప్రవాహంలో ఉరకలు వేస్తూ నా దోసిలి యందు ఆగినారా స్వామి, నా దోసిలి యందు ఆగినారా స్వామి. ఆహా ఆహా, ఏమి భాగ్యము, ఆహా ఏమి భాగ్యము, ఎంతటి అదృష్టము.
మాన్యుడు త్యాగరాజు నన్ను మక్కువతో దయచూచెనిప్పుడే. ధన్యుడు రామదాసు నన్ను ధన్యుని చేయగనించెనిప్పుడే. మాన్యములేల ఇంకా హరిమాధవ దేవుడు నాకు దక్కెనే. మన్యము కొండపై ప్రభుని, మన్యము కొండపై ప్రభుని మక్కువతో కొలువుండజేసెదన్.
మక్కువతో కొలు ఉండజేసేదను, మక్కువతో కొలు ఉండజేసేదను.
రంగస్వామి, తెలుసారా, మీ అమ్మగారు ఈ మధ్యన మామిడికాయలు తెమ్మని మామిడికాయలు తింటున్నారు రా.
అవునా? మరి ఇప్పుడు ఏం చేద్దాం? చెట్టెక్కి మామిడికాయలు కోసుకొద్దామా?
మామిడికాయలు కోసి అమ్మగారు చింతకాయలు తెమ్మంటున్నారు, మామిడికాయలు తెమ్మంటున్నారు, అన్ని పుల్ల పుల్లకాయలే తెమ్మంటున్నారు రా.
ఒరే, చెట్టు ఎక్కాలంటే నాకు భయం. నువ్వైతే లటుక్కున ఎక్కేసి లటుక్కున తెంపేసుకొని వచ్చేస్తావు.
అవునురా, నిన్ను ఒంగోబెట్టి నేను మీదెక్కి అట్ట కోస్తాను.
ఆ?
అర్థమైందా?
ఒరే ఒరే, నువ్వేమో దున్నపోతులా ఉన్నావు, నా మీద ఉండి ఎక్కితే నేనుంటానా?
అర్థమైందా?
పుట్టుకున పోను.
నువ్వు మేకపోతులా ఉన్నావురా ముందల మొక్కవాడా. అర్థమైందా? నోరు మూసుకొని పద. అమ్మగారు చింతకాయలు తెమ్మన్నారు, మామిడికాయలు తెమ్మన్నారు, ఇంకేమో కాయలు తెమ్మన్నారబ్బా.
ఏం కాయ? నీ తలకాయ.
నా తలకాయ కాదురా. అంటే నా కోపం వస్తే మనిషి కాదు, తెలుసు కదా.
తెలుసు తెలుసు, నువ్వు మనిషివి కాదురా, కుంభకర్ణుడివి.
మండే మండే అమ్మగారు తెమ్మని కాయలు తీసుకొచ్చి అమ్మాయి గారికి ఇద్దాం పద.
జో లాలి జో లాలి జో లాలి. పాలపుంత నీరు చంత, పాలపుంత నీరు చంత, పానుపాయే నిదురపో. పాలపుంత నీరు చెంత పానుపాయే నిదురపో. లాలపోసి వెన్నెలమ్మ, లాలపోసి వెన్నెలమ్మ, జోలపాడే నిదురపో. పాలపుంత నీరు చెంత పానుపాయే నిదురపో. ఉలియ తగలనటి శిల ఉలికి పడును నిన్ను మేచ, శిలన కొలువున్న హరి కోడలమ్మ పలుకులీచే. ఉలియ తగలనటి శిల ఉలికి పడును నిన్ను మేచ, శిలన కొలువున్న హరి కోడలమ్మ పలుకులీచే. ఉట్టులయ్య నీకు ముద్దు పెట్టి నిండు వాయు వీచు. ఉట్టులయ్య నీకు ముద్దు పెట్టి నిండు వాయు వీచు. అలహరి వంశానవము కళలు నీకు ఘనత గూర్చు. అలహరి వంశానవము కళలు నీకు ఘనత గూర్చు. పాలపుంత నీరు చెంత, పాలపుంత నీరు చెంత పానుపాయే నిదురపో. లాలపోసి వెన్నెలమ్మ జోలపాడే నిదురపో. పాలపుంత నీరు చెంత పానుపాయే నిదురపో.
సేమ్ పాట సార్, సేమ్ పాట.
దీటు మీద సప్త ఋషుల దీవనలు నిన్నావరించు, సాటిలేని సప్త స్వరము లన్నీ కూడి నిన్వరించు. దీటు మీద సప్త ఋషుల దీవనలు నిన్నావరించు, సాటిలేని సప్త స్వరము లన్నీ కూడి నిన్వరించు. గీతములు చేతులందు చేరి ఈశ్వరివని బిరుదవంచు. గీతములు చేతులందు చేరి ఈశ్వరివని బిరుదవంచు. మన్యకొండ మహిమతోన ధన్యుని గదరించవయ్య. మన్యకొండ మహిమతోన ధన్యుని గదరించవయ్య. పాలపుంత నీరు చెంత పాలు పాయని దూరపో, పాలపోసి వెన్నెలమ్మ జోలపాడేని దూరపో. పాలపుంత నీరు చెంత పాలు పాయని దూరపో, పాలు పాయని దూరపో, పాలు పాయని దూరపో. స్వామి అప్పుడప్పుడు వేదాంత ధోరణిలో మాట్లాడుచుంటాడు, వేదోపనిషత్తుల సారము చెప్తుంటాడు. ఇదంతయు
గుర్తులేదా కృష్ణమాంబ? ఇదంతా మన హనుమ పూర్వజన్మ సుకృతం.
స్వామి, రామయోగుల వారు బ్రహ్మచారులు కదా, అంటే మన హనుమ కూడా.
ఏమో, నాకును అది సందేహమే.
స్వామి, మన కుమారుడు సంసారి కావాలని నా కోరిక, ఆశ. ఈ ముద్దులయ్య ముద్దులకే ముగ్ధురాలను కోడలుగా తేవాలి స్వామి.
అంటే అప్పుడే హనుమ కళ్యాణం గురించి ఆలోచిస్తున్నావా?
స్వామి, మనం ఇంకా బ్రతికినన్నాళ్ళు బ్రతుకుతామా? మన హనుమకు వయసు రాగానే పెళ్లి చేయాలి స్వామి.
నాయన హనుమ,
హనుమ,
ఏమైంది నాయన?
ఏమైంది నాయన?
నాయన వారు, మీరు మాట్లాడినప్పుడు ఒక పదం వినపడినప్పుడు నా మీద కొరడాకుసు జలపించినట్టయినది.
మేమేమి మాట్లాడుతుంది నాయనా, నీ పెళ్లి గురించే కదా
మేమేం మాట్లాడుతామయ్యా?
అమ్మా!
నాయనా.
నీ పెండ్లి.
ఎవరి పెండ్లి?
నీ పెండ్లే నాయనా.
అమ్మా!
హనుమా, ఏమైనది నాయనా?
పెండ్లి అను మాట నాకు మధురంగానే వినిపించింది, కానీ నా పెండ్లి అను మాట కొరడాకుసు జలపించినట్టయింది.
అంటే నువ్వు పెళ్లి చేసుకోవా నాయనా?
పెండ్లి అనగానే కొంతమందికి పూలమాల వేసినట్టు అనుభూతి కలుగుతుంది, మరికొందరికి కొరడా దెబ్బ కలిగినట్టు అనిపిస్తుంది. నేను ఆ రెండవ తెగకు చెందినవాడనను, మీకు అర్థమై ఉంటుంది.
హనుమ, ఏమిటి నేను అట్లంటున్నావు? అందరూ నీ మాదిరి అనుకుంటే ఈ లోకంలో పెళ్లిలకు ప్రాధాన్యత ఉంటుందా?
మీరన్నది నిజమే నాయన వారు. కళ్యాణం జీవితానికి కమనీయ సోపానం, సంసార జీవితానికి చక్కని అనుప్రాసం. కానీ కొన్ని జన్మలకు అది ఆధ్యాత్మిక వలయమే ఆశయమై ఉంటుంది. అట్టి జీవితాలకు పెళ్లి నిషిద్ధం.
నాయనా,
ఇంద్రియముల అరికట్టు ఎరుకనందు పటుతరమ్ముగా అధికారము దిటవు కలిగి ఇండ్ల వాకిండ్ల ఎడబాసి పెండ్లి మాను త్యాగ దీక్షకు మోక్షమే యోగమౌను.
నాయనా, ఇంత పిన్న వయసులోనే ఇంత వేదాంతాన్ని సొంతము చేసుకున్నావు. నీ ఆశయముల గురించి చెప్పిన తర్వాత మేమేమనగలము నాయనా? నీ ఇష్టం వచ్చినట్టే కానిము.
దైవ నిర్ణయము ఎట్లా ఉంటే అట్లాగే జరుగుతుంది. అవును కానమ్మా, ఈరోజు ఏం కూర వండుతున్నావు?
ఏమి లేదు నాయన, గుత్తి వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను నాయన. ఇదిగో ఈ బడుద్దాయిలు ఉన్నారుగా, రంగస్వామి రామస్వామి రాగానే ఆ తోటకు పంపించి లేత వంకాయలు తెప్పించాలి నాయన.
గుత్తి వంకాయ కూర రేపు చేద్దులే కానమ్మా. ఈ పూటకు మామిడికాయ పచ్చడి చెయ్యి చాలు, భలేగా ఉంటుంది.
అలాగే నాయన. కానీ మరి మామిడికాయలు
నువ్వు భలేదానివమ్మా. మన పెరట్లో మామిడి చెట్టు ఉంది కదా, దాని కాయలు.
అవి ఎక్కడో చిటారు బొమ్మలో ఉన్నాయి నాయనా.
నా పేరు హనుమద్దాసు. ఆ హనుమ సాగరాన్నే లంఘించినప్పుడు ఈ హనుమ చిటారు కొమ్మకు లంఘించలేడా?
హనుమా, నీలో ఎప్పుడు అల్లరి పిల్లాడు కనిపిస్తాడో, ఎప్పుడు వేదాంతి కనిపిస్తాడో అర్థమే కాదు. అంతా చిత్రంగా ఉంటుంది నాయన.
నాయనవారు, నా జీవితం చిత్రాల పుటలున్న పుస్తకం. ఏ పుటలో ఏ చిత్రం ఉంటుందో ఆ పైవాడికే తెలియాలి.
అవును.
రండి పెరట్లోకి పోదాం. అబ్బా రా అమ్మా. అలాగే నాయన.
ఏ స్వామిరంగా,
ఏమిట్రా రంగస్వామి?
ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, అల్లరి హనుమ లేనట్లున్నాడు.
అదేరా నాకు అనిపిస్తున్నది. అరే అందరూ పెరట్లో ఉన్నారు రా. మన హనుమద్దాసు షికారు కొమ్మకి ఎక్కి మామిడికాయలు కోస్తున్నాడు రా.
ఎంత పని జరిగిందిరా.
ఏం జరిగింది ఇప్పుడు?
ఏం జరిగిందంటావేంద్రా? తాట తీసిన తాటి చెక్క మొహమోడ. ఏ గుత్తొంకాయ కూర చిక్కుడుకాయల పులుసో చేయాలని అమ్మగారు మనల్ని తోటకాడికి పంపాలని ఎదురు చూసి ఉంటారు. మనం రాకపోయేసరికి మామిడికాయలతో సర్దుకోవాల్సి వచ్చి ఉంటుంది.
నిజమేరా, అమ్మగారు సమయానికి కూరగాయలు తేవడానికి మనము రాలేదని. ఒరే కొడితే కొట్టేవారు కానీ ఇప్పుడు కొట్టర్రా. మన హనుమద్దాసు పుట్టిన కాడి నుంచి మనకి దెబ్బలు తప్పినరా.
దెబ్బలు తప్పినాయంటే నువ్వు కొడతావేంద్రా?
తిడితే తిడతారు కానీ కొట్టరు. గుడ్డి ముక్కుంది ఇటే వచ్చాడు. ఏరా గుడ్డి ముక్కుందా,
ఏరా ముకుందా, ఇట్లా వచ్చావు?
ఏం ఆట ఆడతావురా? ఏం ఆట ఆడతావు? ఓ గుడ్డివాడివి కదా, గుడ్డాట ఆడి గుడ్డాట గుడ్డాట ఆడుకుంటా వచ్చావురా.
అట్లా ఎగతాళి చేయకండి. గుడ్డివాడిని ఎగతాళి చేస్తే పాపం.
ఆయన గుడ్డోడి ఇంట్లో పడుండక బయట నీకేం పనిరా?
అరే ముకుందుడు, ఏ ముకుందా, ఏకంగా ఇంటికి వచ్చినావు?
మీతో ఆడుకుందామని వచ్చాం హనుమ. కానీ వీళ్ళేమో గుడ్డోడివి నువ్వేం ఆడుకుంటావు గుడ్డాట అని ఎగతాళి చేశారు.
అవునా, ముకుందుని ఎగతాళి చేశారా?
ఉన్నమాట అంటే ఎగతాళి ఎందుకు అవుతుంది హనుమా?
వీళ్ళే కాదు హనుమ, ఊర్లో అందరూ నన్ను ఇట్లాగే ఎగతాళి చేశారు. ఆడుకోనియకి ఎవరు రానియరు. నువ్వే నాతో ప్రేమగా మాట్లాడుతావు, ప్రేమగా ఆడుకుంటావు.
వాళ్ళంతా బుద్ధి లేని వారు. నువ్వు బాధపడకు ముకుందా.
బాధపడకుండా ఎట్లా ఉండగలను హనుమా? రోజు ఇట్లా బాధపడటానికన్నా ఒకసారి చచ్చిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అంత పని చెయ్యకు ముకుందా. దేవుడెందుకు నీకు అన్యాయం చేశాడు? ఏం చేద్దాం?
హనుమ, నువ్వు కండ్లు మూసుకొని భగవంతునితో మాట్లాడతావంట కదా?
ఏమో, నాకేం తెలుసు. అమ్మా నాన్న అంటుంటే విన్నాను.
నిజమే అయి ఉంటుందిలే హనుమ. ఈసారి భగవంతుడితో మాట్లాడినప్పుడు ఈ ముకుందుడికి కళ్ళు తేవాలని, కళ్ళు రావాలని బాగా ప్రార్థించు నాయనా.
ఓరే సామిరంగా, నీకు నిజంగానే పిచ్చి పట్టిందిరా.
అవునులే.
హనుమ ఏమిటి, భగవంతుడికి కళ్ళు తెప్పించడం ఏమిటి?
అట్లే చూసావా హనుమా, వీళ్ళు కూడా నిన్ను ఎగతాళి చేశారు.
వీరు నన్ను ఎగతాళి చేయలేదు, నాలో ఉన్న భగవంతుణ్ణి ఎగతాళి చేశారు.
నీలో భగవంతుడు ఉన్నాడా? మాలో భగవంతుడు ఉన్నాడో లేదో మాకు తెలియదు, కానీ నీలో ఉన్న భగవంతుని గట్టిగా ప్రార్థించి కళ్ళు తెప్పించు నాయన.
ఆ పంచేయి నాయన.
పరమాత్మునితోనే పరిహాసమా? నిశ్చయంగా తప్పిస్తాను. నాలో ఉన్న భగవంతుని ప్రార్థించి ఈ ముకుందునికి కళ్ళు తెప్పిస్తాను. దేవా, నీ మహిమను నా భావమున నింపి గుడ్డి బాలునిగని నీ దీవెనతో ముకుందుని కావవే, నీ దీవెనతో ముకుందుని కావవే, కనుదృష్టినిచ్చి కారుణ్యనిధి.
హనుమా, హనుమా, నాకు చూపు వచ్చింది, నేను చూడగలుగుతున్నాను. అమ్మగారు, నాన్నగారు, నాకు చూపు వచ్చింది, నేను చూడగలుగుతున్నాను.
హనుమ, నిజమే, ముకుందునికి చూపు వచ్చింది నాయన, చూపు వచ్చింది.
నాయనా హనుమ, నీలో ఏదో మహిమ ఉంది నాయనా. ముకుందునికి చూపు తెప్పించావు నాయనా, చూపు తెప్పించావు నా చిట్టి తండ్రి.
నేను ముకుందునికి చూపు తెప్పించడం ఏమిటి? జీవాత్మ అడిగాడు, పరమాత్మ విన్నాడు. పరమాత్మను ఎగతాళి చేస్తే ఊరుకుంటాడా?
హనుమ, నీ ఆత్మ పరమాత్మకు సమర్పించబడిన జీవాత్మ. ఐహిక విషయాలపై పడి అప్పుడప్పుడు నీ గొప్పతనాన్నే మర్చిపోతూ ఉంటావు నాయనా.